సుధాకర్ ఈ పేరు రాయలసీమ జిల్లాలతో పాటు కర్ణాటకలోని కొన్ని జిల్లాలలో బాగా సుపరిచితమైన పేరు. దానిమ్మ పండించాలనే రైతు ఆశలకు జీవం పోసి దానిమ్మ రైతులకు తగిన సలహాలు, సూచనలు ఇస్తూ ఎంతో మంది దానిమ్మ రైతుల జీవితాలలో వెలుగులు నింపుతున్నారు ఈయన. దానిమ్మ రైతుల కలలను నిజం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తూ ఎంతో మంది దానిమ్మ కన్సల్టెంట్లకు ఆదర్శంగా ఉంటారు సుధాకర్ గారు. దానిమ్మ సాగులో అనుభవాలు లేక సొంత ప్రయోగాలు చేసి నష్టపోయి నిరాశతో మొక్కలు తొలగించాలని నిర్ణయించుకున్న దానిమ్మ రైతులకు నేనున్నానంటూ భరోసానిచ్చి వారిలో ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపి వారి ఆశలకు జీవం పోసి తిరిగి పంటను సాగు చేయిస్తూ మళ్లీ అభివృద్ధి పథములో ముందుకు సాగడానికి తగిన సలహాలు, సూచనలు ఇస్తూ రైతుల కళ్ళల్లో ఆనందాన్ని, వెలుగులు నింపుతున్నారు ఈయన. తన అనుభవాలను రైతులకు నేర్పిస్తూ భవిష్యత్తులో ప్రతి దానిమ్మ రైతు కొత్త దానిమ్మ రైతులకు రోల్ మోడల్ గా ఉండాలని తన అనుభవాలను రైతులకు పంచిపెడుతుంటారు ఈయన. అనంతపురం జిల్లా కేంద్రంలో నివాసముంటూ సుదూర ప్రాంతాలకు వెళ్లి ఆయా జిల్లాలలో ఉన్న దానిమ్మ రైతులకు తన సేవలను అందిస్తుంటారు ఈయన. దాదాపు 10 సంవత్సరాల నుండి ఈ రంగములో అనుభవమున్న, బయట ప్రపంచానికి పరిచయం కావడానికి కూడా ఇష్టపడని వ్యక్తి ఈయన. తన సేవల కోసం ఎదురు చూసే రైతుల కోసం ఎంత దూరమైనా ప్రయాణించి తన సేవలను అందించడానికి ఇష్టపడతారు సుధాకర్ గారు. ఇతర పంటల సాగుతో పోలిస్తే దానిమ్మ సాగు చాలా సున్నితమైనది మరియు ఈ పంట సాగు చాలా ఖర్చుతో కూడుకున్నది. కనుక రైతులు దానిమ్మ సాగు విషయంలో 3 లేదా 4 పంటల వరకు అనుభవం ఉన్న కన్సల్టెంట్ యొక్క పర్యవేక్షణలో పండించడం చాలా సురక్షితమని చెబుతారు ఈయన. ఈ రైతు పేరు కులాయప్ప. ఇతను గతంలో 2 పంటలు తన సొంత ఆలోచనలతో సాగు చేసి నష్టపోయాడు. ప్రస్తుతం ఈ మూడవ పంట అద్భుతమైన రీతిలో అందరినీ ఆశ్చర్యపరిచేలా 6 ఎకరాలలో 75 టన్నుల దిగుబడి సాధించాడు. మీ సలహాలు, సూచనల వల్లే తను ఇంతటి మంచి దిగుబడిని, మంచి విజయాన్ని సాధించానని సుధాకర్ గారిని ఎంతగానో అభినందిస్తున్నారు కుల్లాయప్ప. ప్రతి దానిమ్మ రైతు కూడా సొంత ప్రయోగాలు చేసి నష్టపోకుండా మంచి అనుభవం ఉన్న కన్సల్టెంట్ పర్యవేక్షణలో దానిమ్మను సాగు చేసి గొప్ప విజయాలను సాధించాలని చెబుతున్నారు సుధాకర్ గారు.
అన్న, మీ పేరేం పేరన్నా?
కుల్లాయిపు సార్.
కులాయిప. ఏ ఊరన్నా?
అవును సార్. ధర్మవరం సార్.
ధర్మవరం.
అవును సార్.
ఓకే. ఈ దానిమ్మ తోట మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారన్నా?
2019లో చెట్లు తెచ్చి పెట్టడం అయినది సార్.
ఓకే. ఎన్ని ఎకరాలన్నా ఇది మొత్తం?
6 ఎకరాలు సార్.
6 ఎకరాలు.
అవును.
ఈ 6 ఎకరాల్లో ఎన్ని మొక్కల్ని మీరు నాటారు?
2000 చెట్లు పెట్టినా సార్. అవును సార్.
2000 చెట్లు నాటారా? ఓకే. సరే, ఈ యొక్క దానిమ్మ మొక్కలు ఏ రకానికి చెందినవి?
భగవా వెరైటీకి చెందినవి సార్.
భగవా వెరైటీకి సంబంధించి.
అవును సార్.
ఓకే, చాలా సంతోషం. అయితే ఇప్పటికీ ఇది ఎన్నో పంటనా?
ఇప్పటికిది మూడో పంట సార్.
దాదాపుగా మూడో పంట.
అవును సార్.
ఓకే, గతంలో మీరు పండించారు కదా, అప్పటికి ఇప్పటికీ ఎలాంటి తేడా ఉంది?
అవును సార్. అవును సార్. ఇప్పటికి ఇప్పటికంటే చాలా తేడా ఉంది సార్.
ఎలాంటి తేడాలు అనేది మీరు అబ్జర్వ్ చేశారనేది ఒక్కసారి మా రైతు సోదరులు కూడా వినాలి. వింటే వాళ్ళకు కూడా చాలా అవగాహన వస్తుంది. కాబట్టి గత 2 పంటలకి ఇప్పటికి ఏంటి తేడా అనేది మా రైతు సోదరులందరూ వినేలా చాలా క్లారిటీగా చెప్పాలని ఆశిస్తున్నా.
అంటే సార్ అప్పట్లో అయితే పండించగలము అని దిగినా సార్.
ఓకే.
కాకపోతే చెట్లు పెంచినాను, బాగుంది సార్ ఆడదాకా.
ఓకే.
తీరా కటింగ్ చేసి అన్నీ అయినాక ఎత్తిరీలు కొట్టిన తర్వాత కొద్దిగా యాదులు రావడము, పూతలు రాలడము, పూత రాకపోవడము ఇవన్నీ జరుగుతుండాయి సార్.
ఓకే.
జరిగి అంతో ఎంతో వచ్చింది సార్ కాపు.
ఓకే.
సైజులు రావడం కానీ, లేదా కలర్ రాకపోవడం కానీ, సైజులు రాకపోవడం కానీ బాగా జరిగింది సార్.
ఓకే. ఓకే. ఓకే.
అందువల్ల దాని మీద ఎక్కడన్నా కానీ సారలు కానీ ఇట్లా ట్రిప్స్ మందు అనేది మాకు తెలియదు సార్. ఒక మందు కొట్టేది పోయి ఒకటి కొట్టేది సార్ మందు.
అవునులేండి, అవగాహన లేనప్పుడు ఏ మందు అంటే ఆ మందు కొట్టడం, ఎప్పుడు పడితే అప్పుడు కొట్టడం, అవగాహన లేని వ్యవసాయం చేసి దిగుబడి విషయంలో కానీ
అవును సార్. అదే సార్. అదే. అవును సార్. దిగుబడి విషయంలో చాలా మోసపోయినా సార్.
చాలా నష్టపోయారు.
అవును సార్. అవును సార్.
మరి ఈ పంట మీరు చాలా క్లారిటీగా చూస్తున్నారు కదా, గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ 6 ఎకరాల్లో ఎన్ని టన్నులు కావచ్చు మీ అంచనా ప్రకారం?
అవును సార్. అవును సార్. అవును సార్. 6 ఎకరాల్లో నా అంచనా ప్రకారం చెట్టుకి యావరేజ్‌గా 200 కాయలు ఉన్నాయి సార్.
ఓకే,
దాంట్లో వచ్చేసి దాదాపు అంటే చిన్న కాయలు ఒకవేళ తీసేసుకునే గాని పెద్ద కాయలు ఒక 100, 120 కాయలు 600 నుండి 300 గ్రాముల మధ్యలో ఉన్నాయి సార్.
300 నుంచి 600 గ్రాముల మధ్యలో ఉన్నాయి.
అవును సార్. Compulsory sir.
Okay, అలా అనుకుంటే దాదాపుగా మనకు ఒక్కొక్క చెట్టుకి 30 నుంచి 35 కేజీలు
అదే సార్. 30 నుండి 40 కేజీలు కూడా తెగేటివి దండిగా ఉన్నాయి సార్ మన దాంట్లోను.
చాలా మొక్కలు ఉన్నాయి.
అవును సార్.
అలా అనుకుంటే టోటల్గా ఈ 6 ఎకరాల్లో మనము దాదాపుగా ఒక 70 టన్నుల కాయని హార్వెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
Compulsory sir. ఇంకా కొంచెం ఎక్కువగానే ఉండొచ్చేమో అనుకున్నా గానీ, కాకపోతే ఆడదాకా కంపల్సరీ సార్.
ఓకే, ఎస్, అవునులేండి, ఎస్.
అదే సార్.
అయితే ఇంత గ్రేట్ సక్సెస్ అనేది మీరు కళ్ళతో చూశారు, అనుభవిస్తున్నారు, అనుభవించారు కూడా.
అవును సార్. అవును సార్. అవును సార్.
మరి ఈ ఇంత పెద్ద సక్సెస్కి ప్రధానమైన కారణం ఏంటి? ప్రధానమైన కారణం ఎవరు అని మీరు అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు?
అంటే అంతే సార్. ఇంతవరకు అవగాహన లేకోకుండా వ్యవసాయం చేశాను. కానీ దీనికంటూ ఒక మంచి ఉండల్లా.
అని చెప్పేసి నేను నా ఫ్రెండ్స్‌ని అడగడం జరిగింది.
ఓకే.
కాకపోతే ఇట్లే అడుగుతూ, అడుగుతూ, అడుగుతూ మా సుధాకర్ సార్ అనే ఎత్తితావా నేను పరిచయం.
ఓకే, చాలా సంతోషం.
అదే సార్.
ఓకే.
అతను సంరక్షణలోనే పూర్తిగా అతనికి మందు కొట్టాలన్నా కూడా పొద్దున్నే లేసి ఏం మందు కొట్టాలా? నువ్వు మందు పంపించిండేది ఇది. ఈ డోసు అనేది కంపల్సరీ అడుగుతా సార్ నేను.
రెగ్యులర్గా ఫోన్ చేసేవాళ్ళు లేదు నాకు.
ఆ!
రెగ్యులర్గా ప్రతిరోజు ఫోన్ చేయడం, ఓకేనా, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, స్ప్రేయింగ్ కావచ్చు, డ్రెంచింగ్ కావచ్చు, సాయిల్ అప్లికేషన్ సంబంధించి ఏ ఏ మందులు ఎలా వాడాలని ప్రతిరోజు నాకు ఫోన్ చేసి మీరు సలహాలు సూచనలు తీసుకున్నారు.
అవును సార్. అన్నీ సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. ఆ!
దాని ఫలితమే ఈ 6 నెలలు బాగా కష్టపడ్డారు.
తీసుకున్నా సార్.
దాని ఫలితమే ఈ రోజు ఒక 70 టన్నుల కాయని హార్వెస్ట్ చేయడానికి ఒక మంచి అవకాశం వచ్చింది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
మరి ఇంత సక్సెస్ కావడానికి ప్రధానమైన కారణం మీరే అని మీరు నాకు నా గురించి మీరు చెప్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అవును సార్. అవును సార్.
ఈ యొక్క సక్సెస్ అనేది ఇంతటితో ఆగిపోకుండా
చానా సంతోషం. అవును సార్.
భవిష్యత్తులో అనేక సంవత్సరాలు కూడా ఇలాంటి దీనికంటే మంచి మంచి సక్సెస్ను నువ్వు చూడాలని ఆశిస్తున్నాను. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో కూడా కొన్ని వేల మంది, లక్షల మంది దానిమ్మ రైతులకి ఒక ఆదర్శమైన రైతుగా నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
Yeah.